తిరుపతి లడ్డూకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారు చాలా దారుణమైన వ్యాఖ్యలు చేసిన మొదటి సెకండ్ నుండి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం, తాను పూర్తిగా ఇందులో కూరుకోబో కూరుకోపోతున్నారు అని. అండ్ చంద్రబాబు నాయుడు గారిని చరిత్ర క్షమించదు, తన రాజకీయ జీవితంలో ఇది ఒక పెద్ద మరకగా మారబోతుంది అని పదే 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 ముఖ్యమంత్రి గారికి మనం గుర్తు చేస్తూనే ఉన్నాం. చాలాసార్లు చెప్పాం. నిన్న సుప్రీంకోర్టు చాలా సీరియస్ వ్యాఖ్యలు చేసిన తర్వాత ఈ మధ్యకాలంలో సుప్రీంకోర్టు ఏదైనా ఒక రిలీజియస్ ఆస్పెక్ట్కి సంబంధించి, గాడ్కి సంబంధించి ఇంత పెద్ద ఎత్తున వ్యాఖ్యలు చేసింది చూడలేదు. అంత తీవ్ర స్థాయిలో సుప్రీంకోర్టు స్పందించిన తర్వాత భారతదేశంలో ఎన్ని భాషలు ఉంటే అన్ని భాషల్లోనూ చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని తిడుతున్నారు, ట్రోల్ చేస్తున్నారు, మీమ్స్, కామెడీ, సీరియస్ అంతా పండించేస్తున్నారు. ఒక్కసారిగా ఆంధ్రప్రదేశ్ నేషనల్ ఏమంటారు న్యూస్ అయింది. చంద్రబాబును, పవన్ కళ్యాణ్ ఏకుతున్నారు ఎన్ని భాషలు ఉంటే అన్ని భాషల్లో. అండ్ సుప్రీంకోర్టు కూడా ప్రస్తుతం చంద్రబాబు గారు నియమించిన సిట్టును కంటిన్యూ చేయాలా, స్వతంత్ర సంస్థతో విచారణ చేయాలా, మీ ఒపీనియన్ ఏంటి అని కేంద్రాన్ని ఒపీనియన్ అడిగి విచారణ బేస్తవారానికి ఎల్లుండికి వాయిదా వేసిన తర్వాత, విచారణ వాయిదా వేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ సిట్టు విచారణ కూడా ఆగిపోయింది. వాళ్ళు ఒక ఆఫీస్గానే తీసుకొని ఉండ్రి, రెండు మూడు రోజులు కాసిన సీరియస్గానే హడావిడి చేశారు, ఏం చేశారో తెలియదు. బట్ సుప్రీంకోర్టు ఒక నిర్ణయం తీసుకునేంత వరకు మనం ఈ విషయంలో ముందుకెళ్ళకూడదని చెప్పి సిట్గానే ముగించే స్టాప్ చేసేసారు. సుప్రీంకోర్టు కనుక సిట్ని కంటిన్యూ చేయండి అని అంటే అసలు అంత అలానే అవకాశమే లేదు, అంటే అంతకుమించి దారుణం ఇంకోటి ఉండదు. సో ఆ విషయం వీళ్ళకు తెలిసినట్లుంది, సో ముందే ఆపేసినట్లున్నారు. సిట్ విచారణ ఆగిపోయింది. అసలు సుప్రీంకోర్టులో విచారణకు వస్తే అక్కడ ఒక సీరియస్నెస్ను తప్పించాలనే చంద్రబాబు నాయుడు గారిని సిట్ నియమించారు. మనం నియమించిన రోజే చెప్పాం, మోస్ట్ ప్రాబబ్లీ స్వతంత్ర సంస్థతో విచారణ జరిపించవచ్చు సుప్రీంకోర్టు, అందుకే పూనుకోవచ్చు వాళ్ళు. సో మరి సిట్ అయితే విచారణ ఆగిపోయింది. డీజీపీ నేరుగా తిరుమలకు వచ్చారు, వాళ్ళతో కూడా తిరుపతికి వచ్చారు, వాళ్ళతో కూడా సమావేశమయ్యారు. మరి ఇక చీఫ్ మినిస్టర్ మెసేజ్ ఏది ఉందో అది మోసుకొని వచ్చి ఉంటారు. విచారణ అయితే ఆగిపోయింది. మూడో తేదీ సుప్రీంకోర్టు ఏ నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. అండ్ డీజీపీ గారు తాను వచ్చింది బ్రహ్మోత్సవాలకు సంబంధించి ఏర్పాట్లు పరిశీలించడం కోసం అన్నారు, కానీ ప్రధానంగా ఈ వ్యవహారానికి సంబంధించి కూడా వచ్చి ఉండొచ్చు. వెరసి ఫైనల్గా దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వాళ్ళు, తెలుగు వాళ్ళు కాదు, టీటీడీ గురించి, తిరుమల తిరుమల దేవస్థానం గురించి అందులో ప్రత్యక్షంగా పరోక్షంగా ఏదో ఒక కనెక్టివిటీ యాక్సెస్ లేకుంటే వచ్చిపోవడం ఏదో విన్నోళ్ళు అందరూ ఇంగ్లీష్లో, హిందీలో, కన్నడలో, తమిళ్లో, మలయాళంలో, బెంగాలీలో, ఒడియాలో, మరాఠీలో, గుజరాతీలో, పంజాబీలో, నీకు తిట్టని భాష లేదు మాస్టర్, అన్నిట్లో తిడుతున్నారు, అన్నిట్లో తిడుతున్నారు.